It's wonderful decision ఇది. వాళ్ళు బహిష్కరించినా ఇంచకపోయినా ఈయన బయటకు వచ్చినా duvvada srinivas అనే ఆయన ఇప్పుడు ఇండిపెండెంట్గా అక్కడ నిలబడితే ఓట్లు అలా రాలుతాయి కదా, అలా రాలుతాయి. ఎందుకు అని చెప్పు, ఎంత మంచి సింపతి వచ్చిందో తెలుసా? సింపతి కాదు, అండ్ it's a reality మనం చూసేది. నిన్న ఆమె విడాకుల పంచాయతీ వచ్చింది బయటికి, వాణి విడాకులు విడాకులు, ఇక నీకు నాకు సంబంధం లేదు, రాసుకుందాం, నా సెటిల్మెంట్లు ఏంటో నా డిమాండ్లు ఏంటో చెప్తా విను అని వాణి డిమాండ్లు పెట్టింది. యాక్చువల్గా ఆ పిల్లని తీసుకొచ్చినందుకు ఈమె సంసారం పాడైంది, ఆ విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ఈమె డిమాండ్లు పెట్టి ఆయన్ని హీరోని చేసింది. డిమాండ్లు ఏంటి? 5 డిమాండ్లు. ఆ పర్లాకిమిడి అనే ప్రదేశంలో వీళ్ళకి గ్రనైట్ ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీని ఇప్పుడు మనం ఉమ్మడిగా ఉన్నప్పుడు మెయింటైన్ చేసాం కదా, ఇక మీదట నాకు సంబంధం లేదు, పూర్తి హక్కు నా భార్యది నా కూతుర్లది అని చెప్పి సంతకం పెట్టు. అది కూడా ఊరికే సంతకం పెట్టడానికి వీల్లేదు. దాని మీద నువ్వు 40 లక్షలు అప్పు చేసావు, ఆ 40 లక్షల అప్పు తీర్చి మా పేరు మీద రాయి, ఓకే తీరుస్తా, నీ పేరు మీద రాస్తా ఆయన చెప్పాడు. నెక్స్ట్ అలాగే ఆ వెంకటేశ్వర కాలనీలో 6 CR విలువైన ఒక హౌస్ ఉంది, దానికి కూడా నీకెట్లాంటి సంబంధం లేదు, పూర్తి హక్కులు నా భార్యవి నా పిల్లలవి అని రాసి పెట్టు, ఓకే రాసిస్తా. నెక్స్ట్ నా కూతుర్లు ఎన్ని సంవత్సరాలు చచ్చేదాకా ఏ చదువులు చదివినా నువ్వే భరించాలి, సరే కన్న పాపానికి భరిస్తా, నాకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వు ఎంతో కొంత, సరే ఇస్తా పో. ఇవన్నీ అయిపోయి 3. ఫోర్త్ది ఏంటి, ఇది చాలా బాగుంది. ఇక నువ్వు మీదట విడాకులు వచ్చేంత వరకు ఈ రోజు నుంచి ఏ విషయం ఉన్నా నువ్వు లీగల్గా కోర్టులోనే మాట్లాడుకోవాలి, నాకేం చెప్పొద్దు, నా ఇంటికి వచ్చి మాట్లాడడం, నేను నీ ఇంటికి రాను, నువ్వు నా ఇంటికి రావద్దు, నువ్వు నా వాళ్ళతో మాట్లాడద్దు, నేను నీ వాళ్ళతో మాట్లాడను, గొడవలు గిడవలు ఏం చేయొద్దు, ఏదున్నా కోర్టు ప్రకారంగానే చూసుకోవాలి. బాగుంది ఇది. ఫిఫ్త్ది, ఇప్పుడు ఏదైతే ఇల్లు ఉంటున్నావో ఆమెతో, నీ తదనంతరం ఆ ఇల్లు నా పేరు మీద రాసే, నాకు చెందాలని రాసేయి అని చెప్పింది. అది ఒక్కటైనా ఒప్పుకోలే. ఒప్పుకోకపోయేసరికి ఒక పంచాయతీ అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు అది ఒప్పుకోవట్లేదంట అని. మధ్యలో ఒక కొత్త క్యారెక్టర్ వచ్చి, ఆయన ఎందుకు ఒప్పుకోవట్లేదు నువ్వు అంటే, ఫ్యాక్టరీ గిక్టరీ అన్నీ తీసేసుకుంది, అప్పులు గిప్పులు అన్నీ కూడా నేను తీర్చేస్తున్నా, రేపటి రోజు నాకేమన్నా నన్ను ఎవడు చూసుకుంటాడు, కిడ్నీలు గిడ్నీలు పోయినా లేకపోతే ఆపరేషన్లు గిపరేషన్ వెంటిలేటర్ మీద గిలగిల్లాడినా ఎవడు చూసుకుంటాడు, చూడలేరు. తదనంతరం పక్కన పెడితే ఆ తదనంతరం వరకు రీచ్ అవ్వడానికైనా నన్ను ఎవడో ఒకటి చూసుకోవాలి కదా, మొహం మీద ఆక్సిజన్ పెట్టడానికి, దానికని చెప్పేసి నేను ఆ ఇల్లు ఉంచుకుంటా అన్నాడు. పెద్దలు కూడా అవునులే మంచి డెసిషనే ఉంచుకో అంటే ఈమె పోరాడుతుంది. అది ఊరంతా నెగిటివ్ అయిపోయింది, నెంబర్ 1. నెక్స్ట్ ఆ తర్వాత ఈయనకు సపోర్ట్ పెరిగింది. మధ్యలో ఇంకో క్యారెక్టర్ వచ్చింది, చింతాడ పార్వతీశ్వరరావు. ఆయన వచ్చి ఏమన్నాడు, అసలు ఈ ల్యాండ్ నాది, నేను ఆయనకి 1,20,00,000 ఇచ్చా, ఆయన నాకు 60 లక్షలే ఇచ్చాడు, ఇంకా 60 లక్షలు బాకీ ఉన్నాడు, ఆయన నాకు ఇచ్చేంత వరకు మీరు దీని గురించి మాట్లాడడానికి వీల్లేదన్నారు. ఇప్పుడు వాణి నోరు మూసుకుంది. నవ్వు ఆ ఏరియాలో మాట్లాడుకున్న మాటలు విను. చింతాడకి 60 లక్షలే ఇచ్చాడు ఈయన. అంటే ఎలా ఇచ్చావురా అంటే ఫ్యాక్టరీ మీద అప్పు చేసి 40 లక్షలు, ఇంకో ఇల్లు మీద అప్పు చేసి 15 లక్షలు, ఆయన దగ్గర ఉన్న 5 లక్షలు ఇచ్చి ఆ ల్యాండ్ని తీసుకున్నాడు. తర్వాత దివ్వెల మాధురి దగ్గర కొంచెం అప్పు చేసి ఆ ఇల్లు కట్టుకున్నాడు. అంటే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్యాండిడేట్ దగ్గర కోటి రూపాయలు కూడా లేవు, 15 లక్షల కోసం కూడా అప్పు పెట్టాడు, సొంత అప్పు. అంటే నేను లోన్ పెట్టుకున్నా, బ్యాంక్ లోను, బంగారం పెట్టి లోన్ తీసుకున్నట్టు లోన్ తీసుకున్నాడు. అంటే వీడు సిన్సియరు, duvvada srinivas అనే ఆయన సిన్సియరు, జనం డబ్బు దోచుకోడు, వాళ్ళ ఆవిడ కరప్టెడ్, ఈయన జెన్యూను. ఇప్పుడు ఎట్లా విడిపోయారు కాబట్టి ఈసారి మనం ఓటేస్తే దువ్వాడ శ్రీనివాస్కే ఓటేయాలి అని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇక ఆయన పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, బహిష్కరించినా ఒకటే, లేకున్నా ఒకటే. ఆయన ఇండిపెండెంట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే. ఇప్పుడు త్వరలో సమంత కూడా రెండో పెళ్ళి అంటున్నారు. బాయ్ ఫ్రెండ్ ఎవరు అంటే ఏం చెప్తారు?
రూమర్ ఇది, అట్లాంటివన్నీ నమ్మకూడదు. అంటిల్ అండ్ అన్లెస్ ఒకవేళ నిజమైనా సరే, అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు మనకి చెప్పేంత వరకు మనం మాట్లాడకూడదు. అట్ట కదా అట్ట కదా అని చెప్పేసి అనవసరంగా ఒక ఆడపిల్ల గురించి మాట్లాడితే ఇక్కడ బలయ్యేది ఆడపిల్ల, ఇంకొకడికో అంటగడుతున్నావు మళ్ళీ ఆ ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్కి, తప్పది, వద్దు, అవసరమే లేదు. అండ్ ఇకపోతే సమంత ఇలా ఒక ఫోటో దిగింది, అందరు దాన్ని మిడిల్ ఫింగర్ మిడిల్ ఫింగర్ అంటారు, అట్లా కాదు. ఇక్కడ ఒక వజ్రపు ఉంగరం ఉంది, ఆ ఉంగరాన్ని చూపించడానికని పెట్టుకుంది, అదొక పోజ్ అంతే, దాన్ని ఇంకోలా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
లేదు దీన్ని అలా చూస్తున్నారు కానీ నిహారిక గిహారికకి ఎందుకు అందరికీ పర్సనల్ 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 చెప్పాలి? నిహారికకి చెప్తే మళ్ళీ నాగబాబు చెప్పలేదు అంటారు, నాగబాబు చెప్తే మళ్ళీ హీరోలకు చెప్పలేదు, హీరోలు చెప్తే ఈయనకు చెప్పలేదు, ఎంతమందికి చెప్తారు? అవసరంలా. చాలా సింపుల్గా సినిమా బాగుంది అని చెప్పాడు. నువ్వు ఆటోళ్ళు ఏమో మనోడు కాదు పగోడు అన్నారు, నిహారికేమో పుష్ప సినిమాలో ఇబ్బంది పెట్టింది, నాగబాబు ఏమో ఈయన పుష్ప సినిమాలో ఉన్న వాళ్ళ మనుషులందరినీ లాక్కెళ్ళిపోయాడు పని చేయకండి రా అక్కడ అని. ఇంత ఇబ్బంది పెట్టినా సరే మీరు ఈ టైంలో మీకు సంబంధించి ఒక సినిమా వచ్చింది, ఒక పెద్ద హీరోగా నేను కామెంట్ చేస్తే మీ సినిమా బాగా ఆడుద్ది అని శుభాకాంక్షలు చెప్పాడు. Not only Allu Arjun, Mahesh Babu కూడా చెప్పాడు, ఇంకొంతమంది హీరోలు కూడా సపోర్ట్గా నిలిచారు, నిజంగా సపోర్ట్గా నిలిచారు. వీళ్ళకి సిగ్గుండాలి చెప్పాలి అంటే.